ఈ మధ్య చాలామంది వృత్తిపరంగా ఎదుర్కొంటున్న సవాళ్ళు కావచ్చు, రాజకీయ పరంగా ఉన్న ఇబ్బందులు కావచ్చు, లేకుంటే వ్యక్తిగతంగా ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, ఏదైనా కావచ్చు, కారణం రకరకాలుగా బాధపడుతూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. భవిష్యత్తు మీద నీలి మేఘాల నీలి నీడలు అలుముకుంటున్నాయి అని, మళ్ళీ గెలుస్తామా, రాజకీయాలు కావచ్చు, వ్యక్తిగత అంటే ప్రొఫెషన్ కావచ్చు, నీ కెరీర్ కావచ్చు, గోల్ కావచ్చు, ఇలా రకరకాలుగా భవిష్యత్తు మీద భయాన్ని పెట్టుకొని మానసికంగా మానసిక ఆందోళనలో చాలామంది ఈ మధ్య ఉండిపోతూ ఉన్నారు. అటువంటి డిస్కషన్స్ ఈవెన్ నా దగ్గర కూడా చాలామంది చేస్తూ ఉన్నారు. సో ఇటువంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నేను చెప్పే మాట, నా సలహా ఒకటే, ఎవరు గెలవాలి అన్నా సంకల్పం చాలా గొప్పది, సంకల్పం చాలా గొప్పది. నాకు మానసిక ఆందోళన, మీకు మానసిక ఆందోళన, ఒక్కోసారి భయం, ఏ విధంగా కొన్ని కొన్ని విషయాల్లో ఇటువంటివి అందరికీ కలగడం సహజం. కానీ మనందరం దానిని ఎంత త్వరగా ఓవర్కమ్ చేసుకొని నెక్స్ట్ గోల్ మీద, నెక్స్ట్ టార్గెట్ మీద దృష్టి పెట్టి ఎంత కమిటెడ్గా పని చేస్తాము అనే దాని మీదనే నెక్స్ట్ విజయ అవకాశాలు ఆధారపడి ఉంటాయి. నేను చెబుతూ ఉన్నా, నువ్వు పెట్టుకున్న గోల్ కావచ్చు, నీ ప్రొఫెషన్ కావచ్చు, రాజకీయం కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఏదైనా కావచ్చు, గోల్ మీద డెఫినెట్లీ ఆ టార్గెట్ చేయాలి. ఆ టార్గెట్ని రీచ్ అవ్వడం కోసం చాలా సంకల్పంతో పనిచేయాలి. దానికి నిత్యం నీలో ఒక కసి రగులుతూనే ఉండాలి. ఆ కసి రకరకాలుగా రగులుతూ ఉంటుంది. అందులో ప్రధానమైనది కొందరి ఇన్స్పిరేషన్ కూడా. ఇప్పుడు మీకు ఇన్స్పిరేషన్ కావాలనుకోండి, రకరకాల మనుషులు ఉంటారు, చాలామంది ఇన్స్పిరేషన్. ఇప్పుడు మీకు క్రికెట్ అభి ఫ్యాన్స్ అనుకోండి, మీకు మర్వన్ ఆటపట్టు అని శ్రీలంక క్రికెటర్ తెలిసే ఉంటారు కదా, ఆటపట్టు అని టెస్టులో దాదాపు ఆరు డబల్ సెంచరీలు అనుకుంటా, టెస్టులో ఆరు డబల్ సెంచరీలు, పదహారు సెంచరీలకు పైగా శ్రీలంకకు కెప్టెన్ చేశారు. అసలు ఒక టెక్నికల్గా బ్యాటింగ్ చేయడంలో తను చాలా పెద్ద దిట్ట అని చెప్పి ప్రపంచంలోని దిగ్గజ కమెంటేటర్లు, విశ్లేషకులు కూడా అంగీకరించే వాస్తవం తన మీద కురిపించే ప్రశంసలు. సో ఆ స్థాయికి ఎదగడం వెనక ఆటపట్టు సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం కూడా ఇన్స్పిరేషనే. అంటే మీరు క్రికెట్ ఫ్యాన్స్ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి తన రెఫరెన్స్గా తీసుకోవడం. ఆటపట్టు గురించి తెలుసా మీకు ఎవరికైనా? నైన్టీన్ నైంటీలో వచ్చారు ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో టెస్ట్ క్రికెట్లోకి, నైంటీస్లో టెస్ట్ క్రికెట్లోకి వచ్చారు. మ్యాచ్ జరుగుతోంది, వెళ్ళారు, ఓ బాగా కొట్టాలి, స్థానం పదిలం చేసుకోవాలి అని. టెస్ట్లో ఫస్ట్ ఇన్నింగ్స్ ఎన్ని రన్లు కొట్టారు తెలుసా? సున్నా, డకౌట్. తీవ్ర నిరుత్సాహంతో పెవిలియన్ చేరారు. రెండో ఇన్నింగ్స్ అవకాశం వచ్చింది, దురదృష్టం వెంటాడింది, మళ్ళీ సున్నా, డకౌట్. రెండు ఇన్నింగ్స్లు డకౌటే. విపరీతమైన విమర్శలు తీసి పక్కన పెట్టేశారు. మళ్ళీ వెళ్ళి రంజీలు ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఆడుకున్నారు. ఆ తర్వాత ఇరవై రెండు నెలలకు మళ్ళీ శ్రీలంక బోర్డు నుంచి అవకాశం వచ్చింది, ఇంకొక మ్యాచ్లో ఛాన్స్ వచ్చింది. ఆ మ్యాచ్లో మళ్ళీ టెస్ట్ మ్యాచ్ ఫస్ట్ ఇన్నింగ్స్ వెళ్ళి ఆడేకపోయారు. ఎన్ని కొట్టారు తెలుసా? మళ్ళీ డక్అవుట్, సున్నా. మళ్ళీ సున్నానే అండి. ఇరవై రెండు నెలల తర్వాత వచ్చి రెండో ఇన్నింగ్స్ అవకాశం వచ్చింది. ఈసారి స్కోర్ బోర్డులో రన్ను పడింది. ఎంత? ఒకటే రన్ను. అవుట్ అయిపోయారు, ఒకటే రన్ను. మళ్ళీ తీవ్ర విమర్శలు, అసలు ఆ టెక్నిక్ లేదు, క్రికెట్ ఆడేకి రాదు, మినిమం క్వాలిటీ లేదు అని చెప్పి తీవ్ర విమర్శలు తీసి పక్కన పెట్టేశారు. ఎక్కడే కూడా నిరుత్సాహపడలే, ఆడారు ఆడారు. ఆ టార్గెట్ అంతా తన స్థానాన్ని సెటిల్ చేసుకోవాలి శ్రీలంకలో, బాగా ఆడాలని. రెండోసారి మళ్ళీ పంతొమ్మిది నెలల సమయం తర్వాత అవకాశం వచ్చింది ఆటపట్టుకు. పద్దెనిమిది నెలలు అయిపోయిన తర్వాత ఆటపట్టుకు రెండోసారి, ఫస్ట్ అయిపోయింది, రెండోసారి వచ్చింది, పోయారు. మళ్ళీ మూడోసారి అంటున్నా. ఫస్ట్ రెండు డక్కులు, రెండోసారి డక్కు ఒకటి. ఆ తర్వాత మళ్ళీ పద్దెనిమిది నెలలకు అవకాశం వచ్చింది. ఈసారి మళ్ళీ వెళ్ళారు. ఫస్ట్ ఇన్నింగ్స్ ఎన్ని కొట్టారు తెలుసా? సున్నా, డక్కు. మళ్ళీ రెండో ఇన్నింగ్స్ వెళ్ళారు, ఎన్ని కొట్టారు తెలుసా? డక్కు, సున్నా, డకౌట్. ఆరు ఇన్నింగ్స్లో ఒకటి కొట్టారు. ఆడుతూనే మళ్ళీ విపరీత విమర్శలు, ఎక్కడ వెనకడుగు వేయలే, ఆడుతూనే ఆడుతూనే ఉన్నారు. ఆ రకంగా ఆటపట్టు తన కెరీర్లో రెండో రన్ను కొట్టడానికి, అప్పుడు ఒక రన్ను కొట్టారు అంతే, రెండో రన్ను కొట్టడానికి ఆరున్నర సంవత్సరం పట్టింది. అంతర్జాతీయ క్రికెట్లో టెస్టుల్లో ఆటపట్టు రెండో రన్ను కొట్టడానికి ఆరున్నర సంవత్సరాల టైం పట్టింది. ఆ తర్వాత ఆరు డబల్ సెంచరీలు కొట్టారు. తెలుసా మీకు ఆటపట్టు? పదహారు సెంచరీలు చేశారు. శ్రీలంక కెప్టెన్ అయ్యారు. టెక్నికల్ బ్యాటింగ్లో తిరుగులేదు అని చెప్పి అనిపించుకున్నారు. ఆ స్థాయి వరకు ఎదిగారు. సో సంకల్ప బలం చాలా గొప్పది, చాలా గొప్పది. సో వైఫల్యాలు ఏమైనా ఉంటే పాఠాలు నేర్చుకోవాలి, వాటితోనే ప్రయాణం చేయకూడదు. పాఠాలు నేర్చుకొని కొత్త ఆలోచనలతో ఉరకలెత్తాలి. ఎక్కడే కూడా వెనకడుగు వేయకూడదు, ఎక్కడే కూడా వెనకడుగు వేయకూడదు. సో మానసిక స్థైర్యం, మానసిక ధైర్యం చాలా కావాలి, కన్సిస్టెన్సీ కావాలి, డిసిప్లిన్ కావాలి.
ఒకసారి ఓడిపోతే, రెండు సార్లు ఓడిపోతే, మూడు సార్లు ఓడిపోతే మళ్ళీ గెలిచి తీరాలి అనే తపన కావాలి. సో గుర్తుపెట్టుకోండి, కసి రగులుతూనే ఉండాలి. ఎవరిలో అయినా ఎవరిలో అయినా రగులుతూనే ఉండాలి. ఏదైనా సాధించాలి అన్న దానికి ఇన్స్పిరేషన్ కావాలి. అటువంటిప్పుడు కొన్ని ఇన్స్పిరేషన్ నిత్యం మన మెదడులో తిరుగుతూనే ఉండాలి. ఎవరు ఎక్కడ భయపడి మానసికంగా బలహీనులు కావాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా లేదు.